ఇది ఒక ప్లాన్. మీరు ప్రశ్న ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్లో దక్షిణాదిలో టాయిలెట్ పెట్టుకొని తూర్పు ఆగ్నేయం నడక నడవచ్చునా నడవకూడదా? ఇంకా ఇది చూద్దాం, ప్లాన్ చూద్దాం. ప్లాన్కు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయం, ఈశాన్యం, వాయువ్యం, నైరుతి. ఆగ్నేయంలో కిచెన్, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్. మీరు దక్షిణ నైరుతిలో ఇట్లా టాయిలెట్ కట్టుకున్నారు. కట్టుకోవడం వల్ల ఏమైందంటే ఇట్లా ఎల్ల ఆకారం పెరిగినట్టు వస్తుంది కనుక ఇలా నిర్మించుకోకూడదు. ఇలా ఇట్లా ఇవరకు నిర్మించుకున్నా కొత్తగా నిర్మించేదైనా ఇట్లా ఇవరకు కట్టుకుంటే ఈ సమా చతురస్రాకారం చేయాలి. చతురస్రాకారం చేసి కూడబెట్టుకొని ఈ మొత్తం కంప్లీట్ బంద్ చేసి ఇక్కడ ఒక తలుపు పెట్టుకుంటే ఇలా వెళ్ళి రావడం వల్ల దీనికి శుభాలు ఉంటాయి. ఈ పెరిగిన దోషం పోతుంది, చతురస్రాకారం కూడా అవుతుంది.